Hello hi friends, welcome to our channel. అపర్ణదేవిని కావ్య నిలదీయడం కొనసాగుతుంది. ఏ న్యాయస్థానం ఇవ్వని తీర్పు మీరు ఎలా ఇస్తారండి? పోని తప్పు చేశారు ఆయన్ని ఏమైనా అడిగారా? నీకు నీ పెళ్ళంతో సుఖం లేదు కాబట్టి నీ పెళ్ళాన్ని వదిలేసి ఈ బిడ్డ తల్లిని చేసుకో అని చెప్పారా? లేదే, అమ్మమ్మ గారు తాతయ్య గారు నా అభిప్రాయం చెప్పమని అడిగారు. ఇదే నా అభిప్రాయం, ఇదే నా సమాధానం, నా ప్రశ్నే నా జవాబు. నేను దుగ్గిరాల వారి ఇంటి కోడలిగా వేలెత్తి చూపలేని విధంగా సక్రమంగా నిర్వర్తిస్తూ వస్తున్నాను. నా భర్త ఓ బిడ్డను తెచ్చినా ఆ బిడ్డ తల్లి ఈ ఇంటికి వచ్చినా ఇదేం అన్యాయమని వీధికి ఎక్కలేదు. అంటే ఆయన భార్య నేను తప్పు ఒప్పు సుఖం దుఃఖం అన్నీ కలిసే పంచుకోవాలి అనుకుంటున్నాను. కాబట్టి నేను విడాకులు ఇచ్చే ప్రసక్తే లేదు అంటుంది కావ్య. శభాష్ మనవరాలా శభాష్, ఆడతనం అంటే ఇది, ఆరిందా తనం అంటే ఇది. పెళ్లికి ముందే తొందరపడి మగవాడికి తన సర్వస్వం అర్పించుకోవడానికి సిద్ధపడ్డ ఆడదానికి నా మనవరాలు ఎదురుగా నిలబడే అర్హత కూడా లేదు అంటుంది ఇందిరాదేవి కోపంగా. తల దించుకుంటుంది మాయ. వెంటనే సీతారామయ్య, రాజ్ ఇక నీ నిర్ణయం ఏంటో చెప్పు, బాగా ఆలోచించుకుని చెప్పు అంటాడు. లేదు తాతయ్య, ఈ విషయంలో నాకు మాట్లాడే అర్హతే లేదు, దీని గురించి నేనేం మాట్లాడలేను అనేసి రాజు పైకి వెళ్ళిపోతాడు. రగిలిపోతుంది అపర్ణాదేవి. వెంటనే సీతారామయ్య, అర్థమైంది కదా, దీని గురించి కొన్ని రోజులు వదిలేయండి అనేసి వెళ్ళిపోతాడు. దాంతో ఈ విడాకుల రచ్చ ముగిసిపోతుంది. అపర్ణాదేవి మాత్రం రగిలిపోతూ బయట నిలబడుతుంది. ఇందిరాదేవి వచ్చి, అయ్యో ఏంటి అపర్ణ ఒకదానివే నిల ఉన్నావు, నీ పరివారం అంతా ఎక్కడా? ఓ కోటలోకి పంపించావా? వాళ్ళందరినీ పంపించేస్తే నీకు ఏదైనా అవసరమైతే ఇబ్బంది పడవు, కనీసం నీ బానిసలుగానైనా కొందరిని ఉంచుకోవాలి కదా అంటుంది వెటకారంగా. ఎందుకత్తయ్య అంత నిష్ఠారంగా మాట్లాడుతున్నారు అంటుంది అపర్ణాదేవి. అయ్యో నీవు ఈ కోటకు మహారాణివమ్మా, మేము నిష్ఠారంగా మాట్లాడగలమా చెప్పు? నీ అంతటి దానికి మేము ఎదురు చెప్పగలమా, నిష్ఠారంగా మాట్లాడగలమా అంటుంది వెటకారంగా ఇందిరాదేవి. అంటే ఇప్పుడు కూడా నాదే తప్పు అంటున్నారా అత్తయ్య అంటుంది. అనడం ఏంటి, ముమ్మాటికి నీదే తప్పు. నీ పాటికి నువ్వు నీ కొడుక్కి విడాకులతో కావ్యతో విడాకులు ఇప్పించేసి ఆ మాయతో పెళ్లి చెయ్యాలని ఆర్డర్స్ వేస్తే జరిగిపోతుంది అనుకుంటున్నావా అంటుంది. దేని కోపంగా? నేను ఎవరి మీద ఆర్డర్స్ వెయ్యలేదత్తయ్య, సమస్యకు పరిష్కారం చెబుతున్నాను, ఇది తప్పు ఎలా అవుతుంది అంటుంది. ఇష్టాలు తెలుసుకోకుండా వేరొకరి జీవితం గురించి నిర్ణయాలు తీసుకోవడం తప్పు కాదా? ఇప్పుడు కావ్య తనకు ఇష్టం లేదు అని చెప్పింది, మరి తనకేం సమాధానం చెప్తావు అంటుంది. తన నిర్ణయం నాకు అనవసరం అత్తయ్య అంటుంది. కానీ కోర్టుకు అవసరం. ఒక భార్యగా ఉండగా రెండో పెళ్లి చేసుకోవడానికి చట్టం ఒప్పుకోదు. మొదటి భార్య అంగీకారంతోనే రెండో పెళ్లి జరుగుతుంది. అది కూడా తనలో ఏదైనా లోపం ఉన్నప్పుడే జరుగుతుంది. ఈ ఇంటికి సంబంధించిన అన్ని బాధ్యతలు ఇచ్చింది పెద్ద కోడలు అని కాదు, ఆగి ఆలోచిస్తావని, అందరినీ సమానంగా చూస్తావని కానీ ఈరోజు నీ మీద నమ్మకం పోయింది. తల్లిగా స్వార్థంగా ఆలోచిస్తున్నావు అంటుంది ఇందిరాదేవి. నేను ఒక ఆడదాన్ని, జీవితాన్ని నిలబెట్టుతున్న అత్తయ్య అంటుంది. మరో ఆడదాని జీవితాన్ని కూల్చేస్తున్నావు. ఇంత దూరం వచ్చావు కాబట్టి ఇప్పుడు చెబుతున్నాను విను. కావ్య విషయంలో నువ్వు తొందరపడి ఏ నిర్ణయం తీసుకున్నా నీకు అడ్డుగా నిలబడే మొదటి మనిషిని నేనే అవుతాను. తన కోసం ఎంత దూరమైనా వెళ్తాను అంటుంది కోపంగా. బెదిరిస్తున్నారా అంటుంది అపర్ణాదేవి. అందులో అనుమానం లేదు. కావ్యకు ఇష్టం లేకుండా ఈ పెళ్లి జరిపించి రేపు ఆ విషయం బయటికి తెలిస్తే నిన్ను నీ కోడల్ని అరెస్టు చేయడంతో పాటు ఈ ఇంటి పరువు రోడ్డున పడుతుంది. అందుకు నేను సిద్ధంగా లేను అంటుంది ఇందిరాదేవి కోపంగా. మరి అయితే ఈ సమస్యకు మీరే పరిష్కారం చెప్పండి అత్తయ్య అంటుంది అపర్ణాదేవి. నన్ను అడిగితే నేను కావ్యకి న్యాయం చేయమని చెబుతాను అంటుంది. అది జరగని పని అత్తయ్య అంటుంది. అయితే నువ్వు అన్నట్టుగానే ఆ పెళ్లి కూడా జరగని పని అని తెగేసి చెప్పి వెళ్ళిపోతుంది. అపర్ణాదేవి మళ్ళీ పంచాయతీ పెడుతుంది. కావ్య ముందు నిలబడి నాకు నా భర్తే కావాలి, నేను విడాకులు ఇవ్వను అన్నావు, ఇప్పటికీ అదే నిర్ణయం మీద నిలబడ్డావా అంటుంది. మాట మాటికి నిర్ణయం మార్చుకోవడానికి ఇది వ్యాపారం కాదు సంసారం అంటుంది కావ్య. అయితే నా కొడుకు మాయని పెళ్లి చేసుకోవడానికి నువ్వు ఒప్పుకుంటున్నట్లు ఈ నో అబ్జెక్షన్ పత్రాల మీద సంతకం చెయ్యి అంటుంది అపర్ణాదేవి కఠినంగా. బిత్తరపోతాడు రాజ్. కావ్య కూడా షాక్ అయిపోతుంది. మాయా రుద్రాని ఇద్దరు షాక్ అవుతారు. అయితే కావ్య సంతకం చేయకుండా ఉండొచ్చు, కానీ చేసే అవకాశాలు ఎక్కువ. హీరోయిన్ కాబట్టి కొంత గడువులో ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తాను, లేదంటే పెళ్లి నేను చేస్తాను లాంటి డైలాగ్స్తో కథను ఉత్కంఠభరితం చేసే
చేసే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. మరి చూద్దాం ఏం జరగబోతుందో. రేపటి ఎపిసోడ్ అయితే ఇంకా చాలా ఉత్కంఠంగా ఉంది. ఈ వీడియో కనుక మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.